Pan India star Prabhas talented director Sandeep Reddy Vanga కాంబినేషన్లో spirit movie రూపొందుతోన్న విషయం తెలిసిందే. మాస్ యాక్షన్ పోలీస్ డ్రామాగా తెరకెక్కనున్న ఆ సినిమా పూజా కార్యక్రమాలు ఇటీవలే జరిగాయి. మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా విచ్చేసి ముహూర్తపు సన్నివేశానికి ఆయన క్లాప్ కొట్టారు. వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ రోల్లో కనిపించనున్నారు. కెరీర్లోనే తొలిసారి కాకి డ్రెస్లో సందడి చేయనున్నారు. ఆయన సరసన బాలీవుడ్ బ్యూటీ తృప్తి నటిస్తుండగా వివేక్ ఓబ్రాయ్, ప్రకాష్ రాజ్, కాంచన తదితరులు కీలక పాత్రలో యాక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మరో స్టార్ హీరో ranbir kapoor కూడా ముఖ్య పాత్రలో నటిస్తారని తెలుస్తోంది. కొన్ని నెలల క్రితం ఓ కార్యక్రమానికి వచ్చిన రణబీర్ తనకు spirit మూవీలో నటించాలని ఉందని తెలిపారు. గెస్ట్ రోల్లో చేయడానికి సిద్ధంగా ఉన్నానని, ప్రభాస్ తనకు మంచి ఫ్రెండ్ అని చెప్పారు. దాంతో వారిద్దరిని ఒకే స్క్రీన్ పైన వంగా చూపిస్తే బాగున్ను అని కొందరు మూవీ లవర్స్ అనుకున్నారు. ఇప్పుడు అది నిజమవ్వనుందని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. సినిమాలో కీలకమైన సీన్ ద్వారా ranbir kapoor ఎంట్రీ ఇస్తారని సమాచారం. దీంతో ఆ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారగా అనేక మంది నెటిజన్లు, సినీ ప్రియులు రెస్పాండ్ అవుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు. ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అయిన ప్రభాస్ ఒక్కరే సినిమాకు చాలని కొందరు అభిప్రాయపడుతున్నారు. మరికొందరు హైప్ కోసమే రణబీర్ కపూర్ను తీసుకొస్తున్నారని అంటుండగా, ఇంకొందరు అది సందీప్ వంగ బాలీవుడ్ ప్లాన్ అని అంటున్నారు. బీ టౌన్లో హైప్ క్రియేట్ చేయడమే సందీప్ వంగ ప్లాన్ అని చెబుతున్నారు. నిజానికి ప్రభాస్కు నార్త్లో కూడా సూపర్ క్రేజ్ ఉంది. వివిధ సినిమాలతో ఆయనకు స్పెషల్ ఫ్యాన్ బేస్ కూడా క్రియేట్ అయింది. దీంతో spirit పైన న్యాచురల్గానే హైప్ ఏర్పడుతుంది. కానీ రణబీర్ కపూర్ దాన్ని ఇంకా పెంచొచ్చని డైరెక్టర్ ప్లాన్ చేస్తున్నట్టు ఉందని పలువురు సినీ ప్రియులు చెబుతున్నారు. అయితే రణబీర్ను spirit ప్రాజెక్ట్లోకి తీసుకుంటున్నారో లేదో అన్న విషయం పైన ఇంకా క్లారిటీ లేదు. ప్రస్తుతం ఊహాగానాలు మాత్రమే చక్కర్లు కొడుతున్నాయి. మరి అది నిజమో కాదో తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. రిలీజ్కి ముందే ఏ డైరెక్టర్ కూడా తమ సినిమా ఎంత వసూలు చేస్తుంది అన్న దానిపైన ఎవరూ ఓపెన్గా మాట్లాడరు. రిలీజ్ తర్వాత ప్రేక్షకుల ఆదరణ బట్టి వసూళ్లు ఉంటాయన్నది నమ్ముతారు. బాహుబలి, త్రిబులార్ లాంటి పాన్ ఇండియా చిత్రాలు చేసిన రాజమౌళి ఎన్నడూ వసూళ్ల గురించి మాట్లాడిందే లేదు. కేజీఎఫ్, సలార్ లాంటి మరో రెండు సంచలన విజయాలు సాధించిన ప్రశాంత్ నీల్ నోట కూడా వసూళ్ల మాట రాలేదెప్పుడు. పుష్పతో అనూహ్య విజయం అందుకున్నప్పుడు కూడా సుకుమార్ కూడా పుష్ప 2 వసూళ్ల విషయంలో ఎలాంటి కామెంట్స్ కూడా చేయలేదు. కాంతారాతో సంచలన విజయం క్రియేట్ చేసిన రిషబ్ శెట్టి కూడా కాంతారా చాప్టర్ 1 వసూళ్ల గురించి ఎక్కడా మాట్లాడలేదు. ఇంకా తమిళ సహా హిందీ దర్శకుల్ని తీసుకున్నా ఎవరూ ముందుగానే వసూళ్లను ఎలా గెస్ చేయగలం అంటారు. మాట్లాడినా కూడా అది అదే అవుతుంది అంటారు. ఈ విషయంలో ట్రేడ్ మాత్రమే ఓ అంచనా వేయగలదు, అది జరుగుతుందా లేదా అన్నది సినిమా ఫలితం పైన డిపెండ్ అయి ఉంటుంది అంటారు. కానీ తెలుగు యువ సంచలనం సందీప్ రెడ్డి వంగ మాత్రం SPIRIT వసూళ్ల గురించి ముందే ఓ అంచనా వేసేశాడు. సినిమా ప్రారంభం కాకముందే, సెట్స్ మీదకు వెళ్ళకముందే తన సినిమా 2500 కోట్లు వసూళ్లు సాధిస్తుందని అభిప్రాయపడ్డారు. ఇది నమ్మకమా అతి నమ్మకమా అన్నది రిలీజ్ తర్వాతే తేలుతుంది. ఇప్పటి వరకు దేశంలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం బాహుబలి ఫ్రాంచైజీ. ఆ తర్వాత పుష్ప 2 ఉంది. బాహుబలి 2 భాగాలు కలిపి 2500 కోట్లకు పైగా సాధించింది. పుష్ప 2 భాగాలు కలిపి 2200 కోట్ల వసూళ్లను సాధించింది. ఇక అమీర్ ఖాన్ నటించిన దంగల్ ఒకే భాగం 2000 కోట్ల వసూళ్లను సాధించింది. అది దేశీయంగా ఈ సినిమా వసూళ్లు 600 కోట్ల లోపే. మిగతా వసూళ్లన్నీ కూడా చైనా నుంచి రాబట్టినవే. ఇక సందీప్ రెడ్డి గత సినిమాల్లోకి వెళితే తొలి సినిమా అర్జున్ రెడ్డి 50 కోట్ల వసూళ్లను సాధించింది. అటుపైన రెండో చిత్రం యానిమల్ బాలీవుడ్లో 900 కోట్ల వసూళ్లను సాధించింది. 1000 కోట్లు ఆ సినిమా టార్గెట్ అయినా కూడా అది రీచ్ అవ్వలేకపోయింది. ఈ నేపథ్యంలో SPIRIT విషయంలో సందీప్ 2500 కోట్లు ముందస్తు అంచనా ఎంతవరకు సాధ్యమవుతుంది అన్నది చూడాలి. అతడి నమ్మకం కథ పైన కటౌట్ పైన అన్నది రిలీజ్ తర్వాత డిసైడ్ అవుతుంది.